ఉండాలని, ఆనందకరంగా ఉండాలని ఎన్ని స్థలాలు మారుస్తున్నామంటే, అవసరమైతే ఉద్యోగానికి ఒక వారం లీవ్ పెట్టుకొని ఎక్కడికైనా టూర్ పోయేద్దాం అనే పరిస్థితి ఒక్కోసారి తీసుకుంటున్నారు. ఎక్కడికైనా వెళ్ళొద్దామా, ఏదైనా ప్రదేశాలు చూసొద్దామా, ఆనందం. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మన మనసు ఎంత పులకరించిపోతుందంటే బాధలన్నీ తీరిపోయినట్లు. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఆ వాతావరణాన్ని చూసినప్పుడు మన మనసులో ఎంత ఆనందం కలుగుతుంది. దేవుడు సృష్టించిన ఈ లోకమే అట్లా ఉందంటే దేవుడు సిద్ధపరిచిన ఆ పరలోకం ఎట్లా ఆనందంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరు? నీవు పరవశించిపోయేంత రీతిలో దేవుడు పరలోకాన్ని సిద్ధపరిచాడు. నువ్వు నిత్యము ఆనందపడే రీతిలో దేవుడు సిద్ధపరిచాడు. కాబట్టి పరలోకం ఒక బోరింగ్ స్థలం అంటే నేను నమ్ముతాను, పరలోకం బోరింగ్ స్థలమే కాదు, అది అక్కడ నిత్య సంతోషం ఉంది. అక్కడ సంతోషం ఏమీ ఉండదు, అక్కడ ఆనందం ఏమీ ఉండదు. ఎల్లప్పుడూ ప్రభుని స్తుతించడం, లేకపోతే హల్లెలూయా అనుకుంటూ కూర్చోవాలంతే పరలోకంలో అని చెప్పి పరలోకాన్ని గురించి తప్పైన అభిప్రాయాలు, తప్పైన పిక్చరు క్రైస్తవ సమాజంలో ఉంది. అందుకే ఈ వారం వచ్చిన యవనస్తులు ఇంకా వచ్చే వారం రారు. ఎందుకంటే వాళ్ళకు ప మందిరంలో ఆనందం కనపడటం లేదు, మందిరంలో ఇష్టం కనపడటం లేదు, దేవుని మందిరంలో ఆసక్తికరమైన విషయాలు కనపడటం లేదు. సంఘం పరలోకానికి ప్రతిబింబం ఈ లోకంలో ఏదైనా ఉందంటే అది సంఘం మాత్రమే. పరలోకానికి ప్రతిబింబం సంఘము ఒక చిన్న పరలోకం వలె ఉండాలి. కానీ నిజమైన పరలోకం ఎట్లా ఉంది అని బోధించడంలో తప్పిపోయినట్లయితే ప్రజలు అర్థం చేసుకోలేరు. మనం వెళ్ళాల్సిన స్థలం ఎంత ఆనందంగా ఉంది, మనం జీవించాల్సిన జీవితం ఎంత అందమైనది అని వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకోవాలంటే ఎప్పుడు అర్థం చేసుకుంటారంటే, ఒక క్రైస్తవుడు వాక్యమును సరిగా విభజించినప్పుడు, దాన్ని సరైన విధానంలో బోధించినప్పుడు ఈ లోకంలో ఎట్లా బతకాలో తెలుసుకుంటాడు, పరలోకం ఎట్లా ఉంటుందో కూడా తెలుసుకుంటాడు. అప్పుడు ఆ వ్యక్తి నిజంగా విశ్వాసంలో కట్టబడతాడు అనేటువంటిది బైబిల్ బోధిస్తున్నటువంటి సత్యం. అప్పుడు పరలోకం అంటే దేవుడు ఉండే స్థలం, అది ఎట్లా ఉంది, అక్కడ ఏముంది, ఎటువంటి ఆనందం ఉంది? కీర్తనల గ్రంథం పదకొండో కీర్తన, దయచేసి ఆ వచనాన్ని అందరూ చూడండి. పదకొండో కీర్తన నాలుగో వచనం. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ఆయన యెహోవా తన పరిశుద్ధ పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందున్నది అంటున్నాడు. పదహారవ కీర్తన పదహారవ కీర్తన పదకొండవ వచనం.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు గలవు. ఏమంటున్నాడు? దేవుడు ఉండే సన్నిధి ఎటువంటిదంట? నీ సన్నిధి సంపూర్ణ సంతోషం కలదు. దేవుని యొక్క సన్నిధిలో ఎట్లుంటుందంట? సంపూర్ణమైన సంతోషం. పరలోకంలో ఎట్లుంటుందంట? సంపూర్ణమైన నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. కానీ ఈ లోకంలో ఒక్కో ప్రాంతానికి వెళ్ళినప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉంటాం. ఒక్కో స్థలంలో సంతోషం ఉంటుంది, ఒక్కో స్థలంలో సంతోషం ఉండదు. చూశారండి? ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి సంతోషం లేదు. కాబట్టి ఇండ్లు మారుద్దాం, మార్చుకో పర్లేదు, ఏం తప్పు ఉంది? ఇంకా సంతోషం లేదని నువ్వు అనుకున్నావు కాబట్టి మారు. ఆలోచన వాక్యానికి అనుకూలంగా రావడం లేదు, మారు. మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి పానాలు బాగలేవు, ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి హెల్త్ బాగడం ఉండడం లేదు. ఇంకో ఇంటికి పోదాం, ఓ ఆలోచన బాగాలేనప్పుడు వెళ్ళు, ఇంకో ఇంటికి వెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏదో ఒక సమస్య వస్తుంది, మళ్ళీ ఉద్యోగానికి దూరం అవుతుంది, మళ్ళీ ఇంకో ఇల్లు చూసుకుందాం. సంతోషం కోసం వెతుకుతూ వెళ్తున్నాం. అది నేను చెప్తున్నా. సంతోషం కోసం శాంతికరంగా ఉండాలని, ఆనందకరంగా ఉండాలని ఎన్ని స్థలాలు మారుస్తున్నామంటే, అవసరమైతే ఉద్యోగానికి ఒక వారం లీవ్ పెట్టుకొని ఎక్కడికైనా టూర్ పోయేద్దాం అనే పరిస్థితి ఒక్కోసారి తీసుకుంటున్నారు. ఎక్కడికైనా వెళ్ళొద్దామా, ఏదైనా ప్రదేశాలు చూసొద్దామా, ఆనందం. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మన మనసు ఎంత పులకరించిపోతుందంటే బాధలన్నీ తీరిపోయినట్లు. ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఆ వాతావరణాన్ని చూసినప్పుడు మన మనసులో ఎంత ఆనందం కలుగుతుంది. దేవుడు సృష్టించిన ఈ లోకమే అట్లా ఉందంటే దేవుడు సిద్ధపరిచిన ఆ పరలోకం ఎట్లా ఆనందంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరు? నిత్య సంతోషం. ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉన్న రీతిలో పరలోకాన్ని దేవుడు సిద్ధపరిచాడు. దేవుడు నీ కొరకని నీకు నచ్చిన విధంగా దేవుడు పరలోకాన్ని సిద్ధపరిచాడు. దానిని బట్టి దేవునికి వందనాలు చెప్పి ఆ ప్రేమను రుచి చూచి ప్రేమతో నీ కొరకు కట్టిన ఆ ఇల్లు చేరడానికి ఈ ఇంటిలో మనం నివాసం ఉన్నంత వరకు ప్రభునామ మహిమ కొరకు మనం బ్రతకాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి పరలోకం ఒక బోరింగ్ స్థలం అంటే నేను నమ్ముతాను, పరలోకం బోరింగ్ స్థలమే కాదు, అది అక్కడ నిత్య సంతోషం ఉంది. పరలోకంలో నిత్య సంతోషం ఉంది. ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు గలవు. ఈ లోకంలో ఉన్న వాటికంటే అత్యధికమైన రీతిలో అక్కడ ఆనందం ఉంది, సంతోషం అక్కడ మనకున్నదని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కాబట్టి దేవుడు సిద్ధపరిచిన ఆ స్థలం ఎట్లుంటుందంటే చాలా ఆనందంగా అద్భుతంగా ఉంటుంది. దేవుడి స్థలం సిద్ధపరిచిన స్థలం, నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన స్థలం. కాబట్టి పరలోకాన్ని గురించి సరైన పిక్చర్ ఏంటంటే అక్కడ నిత్య ఆనందం ఉంది, సుఖం ఉంది, సంతోషం ఉంది. ఆ ప్రదేశం మనల్ని తృప్తిపరిచే రీతిలో ఉంది, అది పరలోకం.
దేవుడు సృష్టించిన ఈ భూలోకమే మనల్ని అంతగా తృప్తిపరుస్తుంటే చూడండి, మన తృప్తి రాను రాను పెరుగుకుంటూ పోతుంది. కానీ ఇంతట్లోనే తృప్తి పొందుతామండి? ఎప్పుడైనా ఒక మూడు సెంట్లు స్థలం ఉంటే ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉంటాం అని అనుకొని దాని కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మూడు సెంట్లు స్థలం ఇచ్చినాడు అనుకో, అక్కడ ఇల్లు కట్టుకుంటాం, అక్కడితో తృప్తి పొందుతామా? ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లోకి పోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆలోచన వస్తుంది, ఇంటిపైన ఇల్లు కడదాం. మళ్ళీ ప్రార్థన, ఇంటిపైన ఇల్లు కట్టుకోవడానికి ప్రార్థన చేస్తాం. కట్టుకో తప్పు అని చెప్పడంలే, పైన ఇల్లు కట్టుకోవడానికి ప్రార్థన చేస్తాం, అక్కడ కట్టుకుంటాం. మళ్ళీ తృప్తి వచ్చిందా? దానిపైన ఇంకోటి కడదాం, అయినా తృప్తి రాలే, ఇంకా స్థలం కొనుక్కుందాం. తృప్తి అంటే పెరుగుకుంటూ పోతుంది. తృప్తి అనేటువంటిది కోరికలు అనంతాలు అని చెప్పి ఇంటర్మీడియట్లో వచ్చింది అనుకుంటా మాకు క్వశ్చన్. కోరికలు అనంతాలు, మనిషి కోరికలు అనంతాలు ఇంటర్మీడియట్లో ఉంటుంది అనుకుంటుంది, ఎకనామిక్స్లో ఉంటుంది. కోరికలు అనంతాలు, అది చదువుకుంటూ పోండి, కోరికకు ఇంతే అని హద్దులు ఉండవు. చాలామంది మిమ్మల్ని ఏమంటారో తెలుసా అండి, దేవుణ్ణి నమ్ముకున్నావు నీకు అంత కోరికలు ఉండొచ్చా? నువ్వు పరలోకానికి ఎట్లా పోతావో తెలియదు. అంత మంచి బట్టలు వేసుకోవడానికి ఇష్టపడతావు, మంచి ఇల్లు కట్టుకోవాలని ఇష్టపడతావు, స్థలం కొనాలని ఇష్టపడతావు. నువ్వు అసలు దేవుని బిడ్డవే కాదు, పరలోకానికి పోతావో నాకు నమ్మకం లేదు. నీలాగా లోకస్తులందరూ పరలోకానికి పోరు అనుకుంటారు. నేనేమంటున్నానంటే దేవుడు తన పోలికలో సృష్టించుకున్నాడు. దేవుడు మనిషిని ఎట్లా సృష్టించుకున్నాడు? తన పోలికలో సృష్టించుకున్నాడు. అందుకే తృప్తి న్యాయమైన కోరికలను కోరుకుంటూ వెళ్తూనే ఉంది. ఎప్పుడైనా లిమిట్ ఆగుతామా? వస్త్రాలు మంచి వస్త్రాలు వేస్తే ఇంకా బెటర్ అయిన వస్త్రాలు వేసుకోవాలనుకుంటాం. ఎక్కడికి ఆగం మనము. అది అలా పెరుగుతూ ఆశీర్వాదకరంగా అభివృద్ధి చెందుతూ పోవాలని మనం కోరుకుంటాం. ఈరోజు ఈ స్థలం చూస్తే రేపు ఇంకో స్థలం చూడాలని ఇష్టపడతాం, ఇంకో ప్రదేశం చూద్దామని ఇష్టపడతాం. కోరికలు పెరుగుతూ పోతున్నాయి. ఆనందం ఇంకా కోరుకుంటున్నాం, ఇంకా ఆనందం కోరుకుంటున్నాం ఈ లోకంలో, ఇంకా తృప్తిని కోరుకుంటున్నాం. అప్పుడు పరలోకంలో దేవుడు బోరింగ్ స్థలంగా ఉంచుతాడంటే నేను అది అసలు మనం నమ్మనే నమ్మబుద్ధి కాదు. అక్కడ నిత్య సంతోషం కలదు.